హలో, స్వాగతం సుస్వాగతం. ఈరోజు మా పొలం దగ్గర carrot Tota పెట్టినాం. సో అక్కడ నేను మా అమ్మ ఇద్దరం కలిసి వాటికి నీళ్లు కట్టి పీకడానికి పోయినాం.
మరి మాట్లాడంది ఎట్లా?
సో అక్కడ ఈరోజు ఒక 20 వరకు పీకుదామని చేసినాం. ఇక నేను ఒక 10 పీకిన. ఇక ఒక్కొక్కటి లావు ఉన్నాయి, ఒక్కొక్కటి సన్నంగా పెరిగినాయి. అంటే ఇవి హైబ్రిడ్ కాదు, ఇవి నార్మల్ 10 రూపీస్ ప్యాకెట్ దొరుకుతాయి, అవి పెట్టినాం. సో అందుకనే ఇవి కొంచెం వెరైటీగా వచ్చినాయి. ప్యూర్ ఆరెంజ్ కలర్ కాదు, మొత్తం వేరే టైప్లో.
పెద్ద షర్టు వీక్, పెద్ద షర్టు,
సో ఇక నేను 1 2 అనుకుంటే మొత్తం 10 వరకు పీకిన. ఇక తర్వాత
పెద్ద షర్టు, నీ ముందు షర్టు వీకు. ఓ మస్తు అయినాయి. 10 అయినాయా?
అది కాలే.
సో ఇక 10 అయిపోయినాయి. ఇక మా అమ్మ కూడా వీడియోలో కనపడాలని ఇక మా అమ్మ కూడా 10 పీకుతా అంటే సరే పీకు అని చెప్పిన.
10 అయినాయా?
8 అయినాయి.
ఇంకా రెండుది
చిన్నగా ఉన్నాయి చాలా.
చాలు.
ఓ చిన్నవి వచ్చినాయి.
ఇది హైబ్రిడ్ కాదు, ఇది బయట మార్కెట్లో 20 రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది. ఇది ఓన్లీ ఇంటి మందమే, ఇది ఓన్లీ పెద్ద ఎత్తున కాదు, ఓన్లీ ఇంటి మందమే ఇది.